గం గణపతయే నమః. సర్వజ్ఞుడై ఉండి దేవర్షి అయిన నారద మహర్షి శేషుని ఇలా ప్రశ్నించాడు. ఓ నాగరాజా, నీవిలా నీ తేజస్సును కోల్పోయి ఎందుకని దుఃఖిస్తున్నావు? నీ శిరస్సులిలా భగ్నములైనవి ఎందువలన? నీవే మునికైనా అపచారం చేసి వారి ఆగ్రహానికి గురైనావా? లేక ఒళ్ళు మరిచిన గర్వంతో శంకరునికేమైనా అపచారం చేశావా? ఓ శేష, ఆ కారణం నాకు వివరించి చెప్పు. ఆ తరువాత నీ దుఃఖ నివారణకు తగిన ఉపాయాన్ని చెబుతాను. నీవు అత్యంత శక్తివంతుడవు కనుకనే ఈ ధరణీ భారాన్ని నీవు నీ ఫణములపై సునాయాసంగా మోయగలుగుతున్నావు. ఈ మాటలకు బదులు పలుకకుండా భారంగా నిట్టూర్చి మౌనం దాల్చి ఉన్న శేషును చూచి దయార్ద్ర హృదయుడైన ఆ దేవర్షి నారదుడు కరిగిపోయి తనంతట తానే ఆ నాగరాజుకు శ్రేయోప్రదము, తిరిగి అతడిని స్వస్థానం పొందేలా సహకరించే మంగళకరమైన ఉపాయాన్నిలా ఉపదేశించాడు. ఓ అశేష శక్తి సామర్థ్యాలు కలిగిన శేష, నీకు శ్రేయాన్నిచ్చే నా వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించు. ఏ ఉపాయం వల్ల సమస్త దేవతా గణములు నీ కింకరులవుతారో, ఏ ఉపాయం చేత నీవు ఈ సమస్త భూమండలాన్ని బాలుడు శిరస్సున ఒక పూమాలలా ధరించినట్లుగా ధరించగలుగుతావో ఆ ఉపాయాన్ని ఇప్పుడు చెబుతాను. అప్పుడు శేషుడలా వినమ్రుడై పలికాడు. ఓ మునిపుంగవా, తీవ్రంగా గాయపడిన వాడినవటం చేత మునుపటిలా ఈ భూమండలాన్ని నా శిరస్సులపై మోయగల సామర్థ్యం కొరవడి అందుకశక్తుడనై ఉన్నాను. ఓ మహానుభావ, తిరిగి నా పూర్వపు స్థితి నాకెలాగ సిద్ధిస్తుందో ఆ ఉపాయాన్ని దయతో తెలుపు, నన్ను కృతార్థుణ్ణి వనరించు అంటూ వేడిన శేషునితో నారదుడిలా హితవు పలికాడు. ఓ నాగరాజా, నీకు ఆ దేవదేవుడైన గజాననుని యొక్క అనుగ్రహం కలిగించే మహామంత్రోపదేశం గావిస్తాను. ఎవరి యొక్క దివ్యానుగ్రహ ప్రభావం చేత ఇంద్రాది దేవతలు తమ తమ పదవులు పొందారో, త్రిమూర్తులెవరి ఆజ్ఞానువర్తులై సృష్టి స్థితి లయములు నెరవేర్చుతున్నారో అటువంటి దేవదేవుడు ప్రసన్నుడైతే నీవు తిరిగి నీ పూర్వపు వైభవాన్ని సంతరించుకోగలవు. ఓ శేష, నిన్ను చూడటంతోనే నా మనస్సు జాలి చెంది ద్రవిస్తోంది. అందుచేత నీకు పూర్వస్వస్థత చేకూర్చేటటువంటి గణేశ షడక్షరి మంత్రను ఉపదేశిస్తాను. దీన్ని నీవు గనుక శ్రద్ధతో జపించినట్లయితే నీకు గజాననుడు తప్పక సాక్షాత్కరించగలడు అంటూ ఓ వ్యాసమునీంద్ర, నారద మహర్షి శేషునకు మంత్రోపదేశం గావించి అంతర్హితుడైనాడు. అప్పుడు శేషుడు తపస్సు చేయటానికి కృతనిశ్చయుడై తన సర్వేంద్రియాలను నియమించి గజాననుని ధ్యానించి అచంచల భక్తితో ఆ పరమమంత్రాన్ని తదేక దీక్షతో జపించసాగాడు. ఇలా 1000 దివ్య సంవత్సరాలు గడిచిన తర్వాత దేవదేవుడైన గజాననుడు ఆ శేషునకు సాక్షాత్కరించాడు. ఆ దివ్య సాక్షాత్కార వైభవం ఎలాంటిదంటే, సింహవాహనారూఢుడై త్రినేత్రుడై దశబాహువులతో బాహుపురులు కుండలములు ధరించి మెడలో మెరిసే ముత్యాల హారాలతో రత్న కిరీటాన్ని రత్న రుద్రాక్ష సూత్రములను దాల్చి సురులకు నరులకు నానా విధ వరాలనొసగి ఏకదంతుడై దర్శనమిచ్చాడు. సిద్ధిబుద్ధులతో కూడినవాడై శేషుడు ఏ విధంగా ధ్యానించాడో అట్టి మంత్రమూర్తిగానే సాక్షాత్కరించాడు. కోటి సూర్యులకు ధిక్కరించే దివ్య ప్రకాశంతో నాలుగు దిక్కులు ఆ కాంతితో ప్రకాశిస్తుండగా దిగ్భ్రాంతి చెందిన శేషుడు ఆ తేజస్సుకు వెరచి కళ్ళు మిరుమిట్లు గొలువగా చూడజాలక భయంతో కన్నులు మూసుకున్నాడు. తిరిగి కొంతసేపటికి ధైర్యం తెచ్చుకొని తనలో తానిలా అనుకున్నాడు. ప్రళయ కాలాగ్ని బోలిన ఈ తేజస్సేమిటి? ఇది సకల లోకాలతో పాటు నన్ను తనలో దహించి వేయదు కదా! నేను శుభఫలాన్ని ఆపేక్షించి సత్కర్మను ఆచరిస్తుంటే ఈ విపరీతమేమిటి? లేదా ఈతడు నారదునిచే ఉపదేశితమైనట్టి మంత్రమూర్తి అయిన గజాననుడా అనుకుంటూ చింతాక్రాంతుడవగా గజాననుడిలా అతడికి అభయమిచ్చి ఆశ్వాసించాడు. ఓ నాగరాజా, భయపడకు. దివారాత్రములు ఏకమనస్కుడవై నీవెవరినైతే ధ్యానించావో ఆ మంత్రమూర్తి అయినట్టి గజాననుడిని నేనే. నీ భక్తికి మెచ్చి నీకు కోరిన కోరికల వరాలనీయదలిచి ఇలా నీ ఎదుట సాక్షాత్కరించాను. సృష్టి స్థితి లయాలకు కారణమైన పరబ్రహ్మతత్వాన్ని నేనే. నా యొక్క తేజస్సు వల్లనే సూర్యచంద్రాది నక్షత్రాలు ప్రకాశిస్తున్నాయి. పరబ్రహ్మ స్వరూపుడైనట్టి లోకోపకారార్థమై నీకు వరములనివ్వటానికై ఇలా సగుణ రూపంలో ఆవిర్భవించాను. కనుక నీకు కావలసిన వరాలన్నిటినీ కోరుకో అని గంభీర ధ్వనితో ఉరిమినట్లుగా పలుకగానే శేషుడు ఇలా భక్తి ప్రపత్తులతో వేడుకున్నాడు. ఓ దేవా, నీ యొక్క ప్రచండ తేజస్సు చేత దిగ్భ్రాంతుడనై నీ వంక చూడలేక నీతో మాట్లాడేందుకు సాహసం చేయలేకపోతున్నాను. నా యందు దయదాల్చి సౌమ్యమైన రూపాన్ని ధరించి అనుగ్రహించవలసింది. ఓ వ్యాసమునీంద్ర, ఇలా భక్తుడైన శేషుని అభ్యర్థన మేరకు కరుణాతరంగుడైన ఆ గజాననుడు కోటి చంద్రులతో సమమైనట్టి శీతలమైన ప్రశాంత సౌమ్య రూపాన్ని దాల్చాడు. అప్పుడు ఆ శేషుడు అఖిలేశ్వరుడైనట్టి ఆ గజాననుని ఇలా స్తుతించి వరములను కోరి ధ్యానించాడు. అనాదినిధనుడైన ఓ దేవా, నీకు నమస్కారం. సర్వవ్యాపకుడవు, సకల జగత్తు నీ స్వరూపమే అయినవాడవు, విశ్వేశ్వరుడవు, సకల జగాల చేత కొనియాడబడే నీకు నా నమస్కారము. త్రిగుణాలకు అతీతుడైన వాటికి ఆధీశుడవైన ఓ ప్రభు, నీకిదే నా శరణాగతి. గణములకు అధ్యక్షుడవు, విద్యలకెల్లా ఉజ్జవు, దేవదేవుడవైన ఓ గణాధిపా, నీకు నా ప్రణతి.
సురులెల్లరూ భక్తి శ్రద్ధలతో కొలిచే గణనాయక, నీకు నమస్సుమాంజలి. అష్టసిద్ధులను అనుగ్రహించే నీకు, విఘ్నహర్తకు, సర్వసిద్ధిప్రదునకు నా శతసహస్ర వందనములు. సిద్ధిబుద్ధులకు నాథుడవై సమస్త శుభఫలాలను అనుగ్రహించే ఓ వరద గణేశ, ఓ గణనాయక, నీకు నమస్కారము అంటూ ఓ మునీంద్ర, ఆ శేషుడే ఏ వరాలను అర్థించాడో, ఆ దేవవంద్యుడు ఏ వరాలను అనుగ్రహించాడో విను అంటూ చతుర్ముఖుడు కొనసాగించాడు తన కథనాన్ని. ఓ దేవదేవా, నీ యొక్క ఈ దివ్య సందర్శనం చేత నా జన్మ, తపస్సు, జ్ఞానములు సార్థకమునైనాయి. నా మాతాపితరులు ధన్యులైనారు. నా నేత్రాలు, దేహము, శిరస్సులు అన్నీ ధన్యమైనాయి. నిన్ను స్తుతించుట చేత నా జిహ్వ కూడా చాలా ధన్యమైంది. నీ సందర్శన భాగ్యం చేత నా నాగకులము, శీలము యావత్తూ ధన్యమైనాయి. ఓ దేవా, నీ అఖండ భజనను సదా నాకు అనుగ్రహించు. నీవు సకలము ఎరిగిన సర్వజ్ఞుడవు. అనర్థకారి అయిన గర్వకారణం చేత నా శిరస్సులు ఈ రకంగా వ్రక్కలైనాయి. మహేశ్వరునికి ఆగ్రహానికి గురైనాను. నాకు దైవికంగా కలిగిన నారదానుగ్రహం చేత నీ సందర్శన భాగ్యం కలిగింది. ఓ దేవా, మూడు లోకాలలోనూ శ్రేష్టత్వాన్ని, ధరాధారణ సామర్థ్యాన్ని నాకివ్వు. స్థిరమైన స్థానాన్ని నాకు ప్రసాదించు. నిత్యము నీ సందర్శన భాగ్యాన్ని నాకు అనుగ్రహించు. శంకరుని సాన్నిధ్యము, స్థిరభక్తి నాకు అనుగ్రహించు అంటూ ప్రార్థించగా ఆ కరివదనుడిలా పలికాడు. ఓ శేష, నీ శిరస్సులు 10గా వ్రక్కలైనాయి కనుక 1000 పడగలతో సహస్రవదనుడవని ప్రఖ్యాతిగాంచగలవు. అతి దుర్లభమైన ధరాధరణ సామర్థ్యం నీకు కలుగుతుంది. ఇకపై నీవు స్థిరముగా శంకరుని శిరస్సును అలంకరించగలవు. అంతేకాదు, నీ కోరిక మేరకు నా సాన్నిధ్యాన్ని కూడా సతతము పొందగలవు. నీ సకల మనోభీష్టములు అవశ్యం నెరవేరుగాక అంటూ వరములను గుప్పించి అతడిని అనుగ్రహ పురస్సరంగా తన ఉదరమున బంధించుకున్నాడు. ఆనాటి నుండి వినాయకునకు వ్యాలబద్ధుడన్న పేరు కలిగింది. అనంతరం శేషుని శిరస్సుపై అభయహస్తాన్నుంచి అతనికి తన విరాట్ రూపాన్ని కనబరిచాడు. ఆ విశ్వరూపం ఎలా ఉన్నదంటే, ఈ భూమియే పాదములుగా, దిక్కులు శ్రోత్రములై, సూర్యచంద్రులు నేత్రములై, ఓషధులు రోమస్థానములుగాను, పర్వతములు గూళ్ళుగాను, మేఘములు చెమటగాను, చతుస్సాగర పర్యంతమైన సర్వజగత్తు బ్రహ్మ ప్రజాపతులు వారి సృష్టి ఆయన యొక్క కుక్షిగాను, అనంత ముఖాలతో, బాహువులతో, అనంత పాదములు, అనంతమైన శక్తి కలిగి తిరిగి వెనుకటి గజాననుని విశ్వరూపాన్ని దర్శించిన శేషుడు భయభ్రాంతుడై సౌమ్య రూపాన్ని దాల్చమంటూ ప్రార్థించాడు. అప్పుడు ఆ విశ్వరూపాన్ని ఉపసంహరించి తిరిగి దశభుజములు దాల్చిన సింహారూఢునిగా సాక్షాత్కరించి ఇలా అన్నాడు.
ఓ శేష, దివ్యమైనట్టి ఈ రూప విజృంభణను సురలు, మునులు, తపోధనులు సైతం కనుగొనజాలరు. కేవలం నీ యందు గల అనుగ్రహ విశేషం చేతనే నీకు అది లభించింది. నీకు పాతాళంలోనూ శివుని శిరమందు స్థిరమైన స్థానం లభిస్తుంది. నా అనుగ్రహ విశేషం చేత ఈ భూమిని సైతం నీవొక పూలమాలలా ధరించగలుగుతావు. అప్పుడు ఆ శేషుడు భక్తితో ఆనంద బాష్పాలు కన్నులలో జాలువారగా గద్గద కంఠమై ఇలా అన్నాడు. ఓ దేవా, నీ ఆజ్ఞ మేరకు ధరణిని ధరించగలను. నేటి నుండి నీకును నాకును ధరణీధరుడని పేరు ప్రఖ్యాతమవుతుంది. నీవు కూడా భక్తజనుల మనోరథము లీడేర్చుతూ ఈ పవిత్ర క్షేత్రంలో వెలసిని ఈ క్షేత్ర దర్శనం చేసిన వారికి అనుగ్రహించు అంటూ వేడగా తథాస్తు అంటూ అంతర్ధానం చెందాడు గణేశుడు. ఓ వ్యాసమునీంద్ర, ఆ తరువాత శేషుడా ప్రాంతంలో అట్టి అనుగ్రహప్రదుడైన విఘ్నేశ్వరుని మూర్తిని స్థాపన చేసి రత్న స్తంభాలతో కూడిన బంగారు ప్రాకారాన్ని నిర్మించాడు. ఆ దేవునికి ధరణీధర మూర్తి అన్న నామకరణం చేశాడు. తాను శ్రీహరి పానుపై భూదేవిని పుష్పమాల వలె ధరించాడు. గజాననుని యొక్క నాభిపద్మము కూడా శేషుడు స్థిర నివాసమేర్పరచుకున్నాడు. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా గజాననుని అనంత మహిమనంతా వివరించి చెప్పాను. ప్రవాళ నగరం ఈ ధరణీధరుడు ఖ్యాతిగా వెలసిన పుణ్యక్షేత్రం. శేషుడు గజాననుని ఆరాధించి అనుగ్రహాన్ని బడసినది ఈ చోటనే. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని శేషోపాఖ్యానమనే 90వ అధ్యాయం సంపూర్ణం.